ఒకటవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచన భాగము నుంచి, ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకము నుండి వెర్రివారిని దేవుడు ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచు ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరించు వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, దేవుడు నిన్ను లోకములో అందరి వలె కాకుండా గొప్పవారి కంటే ఎక్కువగా దేవుడు నిన్ను ప్రేమించి నీచమైన మనల్ని, ఎన్నిక లేని మనల్ని, అర్హత లేనటువంటి మనలను, జ్ఞానము లేనటువంటి మనలను, లోకములో ఏ విధమైనటువంటి అర్హతలు కూడా మనకు లేకపోయినప్పటికీ దేవుడు మనలను ఎన్నుకుని దేవుని ప్రేమ చేత మనలను దేవుని కార్యాలు మన ద్వారా దేవుడు గొప్పవారు చేయలేనటువంటి పనులు మన ద్వారా చేపిస్తున్నాడు. దేవుడు నీ ఇంటిలో ఎప్పుడు కూడా నీవు చేయలేను, ఈ పని నేను చేయలేను, ఈ కార్యము నేను చేయలేను అని ఒకవేళ ఎప్పుడైనా కానీ నువ్వు చింతిస్తున్నావేమో, ప్రభు నీకు చెప్పే మాట, అందరి ఎదుట నిన్ను ఘనపరుస్తాడు, అందరి ఎదుట నిన్ను హెచ్చిస్తాడు. ఎందుకు? దేవుని ప్రణాళిక నీ పట్ల ఉంది. దేవుడు నీతో ఉన్నాడు. నీ పక్షముగా ఎప్పుడు కూడా సహాయం చేయుటకు ఆయన ఆత్మ నీవు చేయలేనటువంటి కార్యములు నీ ద్వారా చేపించుటకు బలమైన ఆత్మ దేవుడు తన సన్నిధి నీకు తోడుగా ఉంచాడు. ప్రార్థించండి, ప్రభు నీ పక్షముగా సహాయం చేస్తాడు. నువ్వేమాత్రం కూడా నీకున్న పరిస్థితులను బట్టి నువ్వు దిగులు పడకు. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో నీవిచ్చిన సమయమును బట్టి నీ బిడ్డలుగా ప్రభువా, మేము ఎన్నిక లేని వారుమని, వెర్రివారుమని, ఏమీ చేయలేని వారుమని, మమ్మల్ని మేము చాలా బలహీనులమని కుంగిపోతున్నాం. అలాంటి పరిస్థితుల్లో కాకుండా నీ బిడ్డలకు నీవిచ్చిన మాటను బట్టి వారు ఏ పని తలపెట్టినా, ఏ కార్యము తలపెట్టినా పనులన్నింటినీ మీరు సఫలపరిచి నీ బిడ్డలు చాలా మంది ప్రభువా నా జీవితం ఇంతేనేమో అనుకుని కృంగిపోతున్న వారు ఉన్నారు. నీ లేఖనము చొప్పున నీ మాటలు విశ్వాసముంచి నాయన నీ యందు నమ్మిక ఉంచి నీ బిడ్డలు నీ కార్యాలతో నీ బిడ్డలు తృప్తిపరచబడటానికి నీవు ఇచ్చిన మాట మీద నమ్మకంతో బలమైన సాధనాలుగా వాడుకుని దీవించమని.